ప్రేక్షకులందరికీ నమస్కారం. 2024 సంవత్సరం june 9వ తేదీ నుండి june 15వ తేదీ వరకు గల వారఫలాల్లో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, అలాగే ఈ రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్ని తెలుసుకోబోయే ముందు మీరేమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే వృశ్చిక రాశి వారికి ఈ వారం మిశ్రమంగా ఉండబోతుంది. మీరు పరిస్థితుల్ని చక్కగా ఉపయోగించుకోవడానికి ప్రయత్నిస్తారు. కార్యాలయంలో మీ ఇమేజ్ని మెరుగుపరుచుకోవడంలో మీరు విజయం సాధిస్తారు. మీరు వ్యతిరేక లింగానికి చెందిన వ్యక్తి పట్ల ఆకర్షితులవుతారు. ఉన్నత విద్యకి ఈ వారం చాలా ముఖ్యమైనది. వృత్తి విద్యని అభ్యసిస్తున్న వారికి అకస్మాత్తుగా ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. వ్యాపారంలో మీ పనితీరు అద్భుతంగా ఉంటుంది. హోల్సేల్ వ్యాపారులకి ఈ వారం చాలా బాగుంటుంది. మీ కస్టమర్లు మీతో సంతృప్తి చెందుతారు. వివాహిత బంధువు వివాహం నిశ్చయించవచ్చు. బుధ గురువారాలు శుభదినాలుగా ఉంటాయి. అయితే వేడి కారణంగా మీ ఆరోగ్యం క్షీణించవచ్చు. తగినంత పరిమాణంలో నీటిని తీసుకోవాలి. కుటుంబ నియంత్రణ ప్రణాళికలు వేసుకునే దంపతులకి ఈ వారం శ్రేయస్కరం కాదు. కొత్త వ్యక్తులు సోషల్ మీడియా ద్వారా మీతో కనెక్ట్ అవ్వగలరు. ఇక్కడ కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఆలోచించిన తర్వాత మాత్రమే మీ సమాచారాన్ని వ్యక్తులతో పంచుకోండి. కొంతమంది స్నేహితులు మీ అంచనాల్ని అందుకోలేరు. వైవాహిక జీవితంలో ఏదైనా సంఘర్షణ వంటి పరిస్థితులు ఉంటే ఈ వారం మీరు కొంచెం ఓపికగా మరియు ప్రశాంతంగా ఉండాల్సి ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వారు ఈ వారం చేయాల్సిన పరిహారాల్ని గనక చూసినట్లయితే ఈ రాశి వారు ప్రతిరోజు 27 సార్లు ఓం భౌమాయ నమః అని జపించండి. మంచి శుభ ఫలితాల్ని పొందుతారు. అలాగే ఈ వారం వృశ్చిక రాశి వారికి అనుకూల తేదీలు గనక చూసినట్లయితే వీరికి 12, 15 తేదీలు చాలా మంచి రోజులు. ఈ తేదీల్లో ఏ పని ప్రారంభించినా సరే మంచిది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీ అభిప్రాయాల్ని సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జనాలు సుఖినో భవంతు.